ఏసీ వేద్దాం.
మేలుకో మేలుకో, నీ హక్కులను తెలుసుకో. మేలుకో వినియోగదారుడా, మేలుకో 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 వినియోగదారుడా, మేలుకో మేలుకో. ఈరోజు వరల్డ్ కన్జ్యూమర్స్ డే సందర్భంగా ఆశ్రా ఒక వండర్ఫుల్ ర్యాలీని చేస్తూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క హక్కుల గురించి జాగ్రత్త తెలుసుకోవడం కోసం ఒక ఆర్- మా ఆర్గనైజేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా, ఎంతో మంది మోసపోతున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ తాలూకా న్యాయం ఏంటి అనే దాని మీద వాళ్ళ తాలూకా కన్జ్యూమర్ కన్జ్యూమర్ కూడా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ముసలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఒక కన్జ్యూమరే. సో ప్రతి ఒక్క కన్జ్యూమర్కి కూడా ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి ఇది లేకుండా వాళ్ళకి వాళ్ళ యొక్క అవగాహన, వాళ్ళ తాలూకా అవగాహన కోసం ఆ, ఈ యొక్క ర్యాలీ చేస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా మనం పెట్టడం జరుగుతుందండి. సో ఈరోజు మన ఏఎస్ఓ గారు, ఏఎస్ఓ గారు టి కృష్ణ గారు, అలాగే ఏసీఎం గారు రాధాకృష్ణ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మనకి స్పెషల్ గెస్ట్గా రావడం జరిగింది. సో ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొనడం, ఈ ఎండలో మొత్తం అమర్చిన పిల్లలందరూ కూడా ఆ, వచ్చి ఈ యొక్క దీన్ని ఆ, చాలా ఆ, ఆ, చాలా వండర్ఫుల్గా ఆర్గనైజ్ చేయడం కూడా చాలా గ్రేట్ థింగ్ అండి. సో అలాగే మనకి ఇక్కడ గాజువాకలోని ఆ, మనకి ఆసరాకి హెడ్గా ఉన్నారు ఆ, మనకి సబ్జీవన్ గారు. సో ఆయన కూడా ఆ, రెండు ముక్కలు మాట్లాడి.
ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయాలి. నమస్కారం. ఈ రోజున మార్చి పదిహేను ప్రపంచ వినియోగదారుల దినం సందర్భంగా మన గాజువాకలో లక్కీ అమర్ స్కూల్ వారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ ర్యాలీ జరుగు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ప్రపంచం వినియోగదారుల దినోత్సవం సంబంధానికి ఈ రోజు సంబంధం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అమెరికాలో జాన్ కెనడీ అనే ఒక వినియోగదారుడు, ఆ దేశ అధ్యక్షుడు సంబంధించిన అతని ప్రతికూల వాతావరణానికి అనుగుణంగా ఈ దేశం, ఈ ప్రపంచంలో అందరికీ రక్షణ హక్కు, విద్యా హక్కు, ప్రాథమిక హక్కు, ఇలాంటి హక్కులన్నీ ఉండాలని చెప్పి ఆ రోజే అమెరికాలో దీన్ని వరల్డ్ కన్జ్యూమర్ డే అక్కడి నుంచే పుట్టింది. అలానే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక చట్టం తీసుకొచ్చి, వినియోగదారుల చట్టం తీసుకొచ్చి అమలు చేయడం జరిగింది. అందరికీ చాలా thank you. ఈ అక్కడి నుంచి పుట్టింది కాబట్టి ఇది ప్రపంచ ప్రపంచ నలుమూల ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వినియోగదారుల హక్కులు, ప్రాథమిక హక్కులు, బాధ్యతలు కూడా, హక్కులతో పాటు కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. ఆ బాధ్యతలు కూడా నిర్వ నిర్వహించాల్సిందిగా అందరికీ కోరుతున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన గాజువాక ఏఎస్ఓ గారు టి కృష్ణ గారికి, అలానే ఏసీఎల్ఎం రాధాకృష్ణ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన లక్కీ అమృత్ స్కూల్ వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ పిల్లలు కూడా నా కృతజ్ఞతలు. చాలా thank you అండి, thank you. ఈ సందర్భంగా టీ కృష్ణ గారిని ఈ సందర్భంగా టీ కృష్ణ గారిని మాట్లాడవలసి కోరుతున్నాం. అలానే A C M additional legal matter department వారిని రాధాకృష్ణ గారిని కూడా మాట్లాడుతూ.
నా పేరు ఎస్ఎం రాధాకృష్ణ, నేను ప్రిన్సిపల్ లీగల్ మెట్రాలజీ గాజువాక. మరి ఈ ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా మరి మీ అందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా మరి ఆశా గారికి, మరి మన స్కూల్ యాజమాన్యం వారికి అందరికీ పిల్లలకు కూడా శుభాకాంక్షలు. వినియోగదారు సేవలో లీగల్ మెట్రాలజీ చాలా ఎక్కువగా సేవ చేస్తున్నది. ఎవరైనా వస్తువులు కొనుక్కున్నప్పుడు కానీ మోసపూరితమైనటువంటి జరిగినట్లయితే వెంటనే డిపార్ట్మెంట్కి తెలియజేయాలి. ముఖ్యంగా రాళ్ళు బంగారం వస్తువులు కొనుక్కున్నప్పుడు ఆ బిల్లులు అన్నీ ఉండాలి. అందులో క్యారెటేజ్ మెన్షన్ చేస్తున్నారో కూడా చూడాలి. నికర బరువు వేస్తున్నాడో కూడా చూడాలి. అది ప్యాకేజ్ డిక్లరేషన్ ఇవన్నీ కూడా తెలిసిందే. ఒకవేళ ఎవరైనా వస్తువులు అద్దె ధరల కంటే ఎక్కువగా అమ్మినట్లయితే డిపార్ట్మెంట్కి తెలియ
కాబట్టి వినియోగదారులు ప్రతి ఒక్కరు కూడా తమ హక్కులు తెలుసుకోవాలి. కొన్నటువంటి వస్తువుల యొక్క క్వాలిటీ కానీ, లేకపోతే దాని నాణ్యత కానీ, లేకపోతే దాని డ్యూరబిలిటీ కానీ, ఇవన్నీ కూడా ప్రతి వినియోగదారుడు కూడా తప్పకుండా తెలుసుకోవాలి. వారి హక్కుల్ని వారు కాపాడుకోవాలి. అలాగే బిల్లుల విషయంలో కానీ ఏదైనా ఆ, ప్రతి దానిలో కూడా మనకి ఆ, చాలా కల్తీలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా వినియోగదారులు ఎదిరించి వినియోగదారుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఆసరాకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
పేరు శ్రీకృష్ణ, సహాయ సరఫరా అధికారి, సర్కిల్ బి, గాజువాక. ఈరోజు ముఖ్యంగా అందరికీ శుభదినం. ఈ హక్కుల వినియోగం తెలియడం కోసమే ఈరోజు ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం ఏర్పాటు చేయడం అయింది. ఈ కార్యక్రమానికి ఆసరా వాళ్ళు కార్యక్రమం ఏర్పాటు చేశారు. తర్వాత నాయుడు గారు, తర్వాత మన లీగల్ మెట్రాలజీ రాధాకృష్ణ గారు అందరూ విచ్చేశారు. ఈ ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, వినియోగదారులు హక్కులు కాపాడుకోవడం కోసం, వాళ్ళకి అవగాహన తెలియ తెలియడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ధన్యవాదాలు.
వినియోగదారుల హక్కుల కోసం ప్రారంభించి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కూడా వినియోగదారుడే నిజమైన రాజు. వినియోగదారుడే లేకపోతే ప్రొడక్షన్ ఏది ఉండదు. కానీ ఈ వినియోగదారులు ఏ విధంగా మోసపోతున్నారు, ఎన్ని రకాలుగా మోసపోతున్నారు అనేది అందరికీ జగమెరిగిన సత్యం. కాబట్టి వినియోగదారులు ప్రతి ఒక్కరు కూడా నాణ్యత కానీ, లేకపోతే దాన్ని డ్యూరబిలిటీ కానీ, ఇవన్నీ కూడా ప్రతి వినియోగదారుడు కూడా తప్పకుండా తెలుసుకోవాలి. వారి హక్కుల్ని వారు కాపాడుకోవాలి. అలాగే బిల్లుల విషయంలో కానీ ఏదైనా ఆ, ఆ ప్రతి దానిలో కూడా మనకి ఆ, చాలా కల్తీలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా వినియోగదారులు ఎదిరించి వినియోగదారుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఆసరాకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
AASRA Advocates Association for Social Responsibility and Awareness. ఈ రోజు ఆశ్రా తరఫున ఒక వండర్ఫుల్ ర్యాలీ. దేనికోసం అంటే ప్రతి ఒక్క వినియోగదారుడు తాలూకా ఆయన యొక్క హక్కులు తెలుసుకోవడం కోసం, ఆయన గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలియడం కోసం మనం ఈ రోజు ఒక వండర్ఫుల్ ర్యాలీ చేస్తూ ఈ రోజు వండర్ఫుల్ గా ఆశ్రా తరఫున ఈ రోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో అందుకని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క హక్కుల్ని వినియోగదారులు అందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆశ్రా డాట్ ఇన్ అనే వెబ్సైట్ లోకి వెళ్ళి మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి కష్టాలు ఏమున్నా సరే ఆ, ఒక వినియోగదారుడిగా మీరు ఆశ్రాలోని రిజిస్టర్ అయ్యి మీ యొక్క కంప్లైంట్స్ ఏవైతే ఉంటే ప్రతిదీ కూడా.